Hi friends, hot beauty Kethika Sharma మళ్లీ వరుస ఛాన్సులు అందుకుంటోంది. మొన్నటి దాకా పెద్దగా ఛాన్సులు లేక ఇబ్బందులు పడింది. కాని ఇప్పుడు మళ్లీ ఛాన్సులు అందుకుంటోంది. మొన్ననే రాబిన్ హుడ్లో అదిదా సర్ప్రైజ్ అనే ఐటెం సాంగ్లో రెచ్చిపోయింది. దాని తర్వాత మళ్లీ సింగిల్ మూవీలో నటిస్తోంది. శ్రీ విష్ణు హీరోగా వస్తున్న ఈ మూవీలో కేతిక హీరోయిన్. మూవీ ప్రమోషన్లలో భాగంగా తాజాగా ఆమె అనేక విషయాలను పంచుకుంది. అదిదా సర్ప్రైజ్ వివాదంపై కూడా స్పందించింది ఈ భామ. ఆ విషయంలో డైరెక్టర్ చెప్పినట్టే చేశానని, తనకేం తెలియదని చెప్పింది. నేను ఏది చేసినా డైరెక్టర్లు చెప్పినట్టే వింటాను. వారు చెప్పిందే చేస్తాను. అది ప్రేక్షకులను ఇబ్బంది పెట్టి ఉంటే సారీ. సింగిల్ సినిమాతో గీతా ఆర్ట్స్ బ్యానర్లో నటించాలనే కల తీరిపోయింది. నటనకు స్కోప్ ఉన్న పాత్ర చేయాలన్నదే నా డ్రీమ్. సాయిపల్లవి, కీర్తి సురేష్ నా ఫేవరెట్ హీరోయిన్లు. వారిద్దరి నటన అంటే నాకు చాలా ఇష్టం. వారిలాగా నటనకు స్కోప్ ఉండే పాత్రల్లో నటించాలని ఎంతగానో ఉంది అంటూ చెప్పుకొచ్చింది ఈ బ్యూటీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.